అనుకుంటున్నారు. రెండవది, అసలు ఇప్పుడు అగ్రిగోల్డ్ ఆస్తి ఎవరి చేతిలో ఉంది? ఇప్పుడు దీంట్లో సమస్యలు ఏంటంటే ఇంకొక 7-8 మంది పెట్టారు. అందులో జోగి ఏది దాంట్లో రిజిస్ట్రార్ని కూడా పెట్టారు.
A1, A2. హ్మ్.
అంటే రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేశారు, అంతవరకు వర్తిస్తుంది.
హ్మ్.
కానీ కొన్న వాళ్ళకి మామూలుగా అయితే కనుక నీ చెల్లుబాటు కాదు అని వర్తిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో జరిగింది ఏంటంటే ఇతను కొని మళ్ళీ అమ్మేశాడు.
హ్మ్. అవును. అమ్మేశారు.
అంటే ఇతనికి తెలిసి ఉంటుంది. అంటే వీళ్ళ అభియోగం ఏంటంటే ఇతను కొన్నాడు, కొనేసి ఇలాగా విషయం కాంట్రవర్సీ అవుతుందని తెలిసి అమ్మేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొనుక్కున్నటువంటి వాళ్ళు పెట్టిన కంప్లైంట్ ఆధారంగా పెట్టినట్టు.
అవును. అవును.
ఇందులో అసలు లాజిక్ ఎక్కడుందంటే అతనికి కావాలని ఆ వివాదాస్పద స్థలం కొని ఉంటే అమ్మడగా,
హ్మ్. అది. అవును.
అమ్మేశాడు అంటే కొన్న తర్వాత ఈ పేపర్లో వచ్చిన వార్తల ద్వారా తెలిసి ఉండాలి, తెలిసి అమ్మేసుకుని ఉండాలి.
హ్మ్. హ్మ్. అంతే. ఆ! అది. అవును.
అది ఒక ఆస్పెక్ట్ అంతే కదా.
హ్మ్. హ్మ్.
లేదంటే కనుక అది లాక్కోవాలనుకున్నోడు దర్జాగా లాక్కుంటాడు కదా, అప్పుడు ఇంకేముంటుంది దాంట్లో?
హ్మ్. హ్మ్.
వీళ్ళు అడిగితే తీసుకోండి అయ్యా అంటాడు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
అతను అమ్మేశాడు కూడా అంటే ఏంటి అక్కడ పాయింట్?
హ్మ్. మధ్యలో అగ్రిగోల్డ్ యాజమాన్యం కోర్ట్‌కెళ్ళడం ఏంటి అసలు?
అదే తెలియంది. అంటే అగ్రిగోల్డ్ యాజమాన్యం ఇప్పుడు ఈడీ అటాచ్లోకి వెళ్ళినటువంటి భూమి అంటే ఈడీ వెళ్ళాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.